Welcome to my channel Varshini official. ఇవాళ మేము మొన్న చెప్పాను కదండి, వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు మేము ఇక్కడ ఒక కాలనీకి అయితే వచ్చాము. అరటి చెట్ల కోసం అనమాట. అదే వ్రతం దగ్గర పక్కన నిండుగా ఉండడానికి ఇప్పుడు అన్నీ రెడీ చేసుకుంటున్నారు కదా. అయితే మా అత్తయ్య గారికి కొంచెం అమ్మవారిని చాలా బాగా రెడీ చేసుకుందాం అనిపించేసి అరటి చెట్ల కోసమే ప్రత్యేకించి మా ఇంటి దగ్గర నుంచి దాదాపు కిలోమీటర్న్నర అయితే దూరం ఉంటుంది. అక్కడికి ట్రావెల్ చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇదేదో ఫ్రెండ్స్ కాలనీ అంటండి. ఇక్కడ చాలా పెద్ద సంత, మా షాప్ దగ్గర కన్నా మించిపోయింది. ఇక్కడ ఏదో పండగలాగే కనిపించింది నాకైతే. ఇంకా ఎక్కడికి వెళ్ళి ఎంతమందిని అడిగినా అసలు లేవంటే లేవన్నారు. కొంతమంది తెలిసిన వాళ్ళు కొంచెం ఎదరికి అమ్ముతారని చెప్పేసి అన్నారని మొత్తం అన్నీ వెతుక్కుంటూ వెళ్ళామండి. అసలు ఎక్కడ కూడా అరటి చెట్లు అనేవి దొరకలేదు. కనీసం అరటి ఆకులు కూడా కనిపించలేదు. ఇంక ఈ సంత అంతా తిరిగి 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 అలసిపోయామన్నమాట. ఎప్పుడు టైం ఎంత అయిందంటే ఏడున్నర అనుకుంటా. మేము బయలుదేరేటప్పటికే ఏడున్నర అయింది. ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ అసలు ఏది లేదు. అన్ని ఏ టు జెడ్ అన్నీ దొరుకుతున్నాయి. ఇక్కడ థర్టీ రూపీస్ చెప్తున్నారు ఒక నిమ్మకాయల కప్పు వచ్చేసి. అలాగే జొన్న కంకులు, బేబీ కార్న్ అంటారు కదా, చిన్న చిన్నగా భలే ఉన్నాయి. నేను ఇదే ఫస్ట్ టైం వాటిని చూడటం. చాలా మందిని అరటి చెట్ల కోసం అడిగితే పువ్వుల కొట్ల దగ్గర ఎక్కువ ఉంటాయన్నారని మేము పువ్వుల కొట్లు సెర్చ్ చేసుకుంటూ వెళ్ళి అడిగాం, కానీ ఎక్కడా లేవనేసారు. సరేలే ఇంకా అని చెప్పి కమల పూలు ఉంటాయి కదా అమ్మవారికి పెట్టడానికి, ఆ కమలాలను అడిగితే ఒక్కొక్క పువ్వు వచ్చి థర్టీ రూపీస్ చెప్పారు. అంతేలేండి, ఇప్పుడు అవి రేర్గా దొరుకుతున్నాయి కదా, వాళ్ళు అనుకోవడానికి లేదు, ఎవరైనా ఒక రూపాయి సంపాదించుకోవడానికే కదా చెప్తారు. కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ అనిపించి మా అత్తయ్య గారు తీసుకోలేదు. ఇంకొంచెం ముందుకు వచ్చేటప్పటికి ఒక ఆవిడ పాతిక రూపాయలకి ఇస్తానన్నారని ఒకటే ఒక ఫ్లవర్ అయితే తీసుకున్నారనమాట. బంతిపూలు కూడా చాలా రేట్లలో ఉన్నాయి. అందులోకి ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే కొంచెం రేట్లు ఎక్కువగానే ఉంటాయి. కాయగూరలు అయితే అసలు కొనలేము. ఇంకా ఎలంబ్రికాయల్ని చాలా డేస్ అయిపోయిందండి చూసి, డేస్ కూడా కాదు ఇయర్సే అనుకోండి. అందుకనే వెళ్ళిపోయిందని వెనక్కొచ్చి మరీ చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. ఇక్కడ ఒక శివాలయం కూడా ఉంది, ఉమామహేశ్వర శివాలయం అని అయితే రాస్తుందనమాట అక్కడ. ఇంక వచ్చేది వినాయక చవితి కదా, ఇంక ముందు ముందు చాలా హడావుడిగా అయితే ఉంటుంది హైదరాబాద్లో. మా సైడ్ కన్నా ఇటు సైడ్ ఎక్కువగా వినాయక చవితిని బాగా ఎంజాయ్ చేస్తారు. అయితే ఇక్కడ చాలా రకాల వినాయకుల విగ్రహాలు ఉన్నాయి మా ఇంటికి వచ్చే దారిలో అనమాట. ఇంక వాటిని కూడా మీరు చూస్తారని చెప్పి వీడియో అయితే చేశాను. చాలా బాగున్నాయి కదా గణనాథులు, ఒకసారి మీరు కూడా ఒక లుక్ వేసేయండి. మా సైడ్ అయితే విగ్రహాలు ఉంటాయి కానీ చాలా సింపుల్గా ఉంటాయి అన్నమాట. కానీ ఇక్కడ అలంకారంతో రకరకాల విగ్రహాలు అయితే దొరుకుతున్నాయి. కనకదుర్గమ్మ గుడి ఎదురుగుండా అయితే పెట్టారు. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కాయగూరలు అమ్ముతారని చెప్పి, అది కనకదుర్గమ్మ గుడి పక్కనే అనమాట. ఇదేమో ఎదురుగుండా. చూడండి ఎంత బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి కదా వినాయకుల విగ్రహాలు. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైతే నా ఛానల్ని ఫాలో అవుతున్నారో, అలా కొత్తగా ఎవరైనా చూస్తున్నారో వాళ్ళందరికీ నా ఛానల్ నుంచి అయితే ఒక చిన్న మనవైతే చేసుకుంటున్నానండి. వినాయక చవితి అనేది చాలా గ్రాండ్గా జరుగుతుంది హైదరాబాద్లో, అసలు చెప్పక్కర్లొద్దనమాట. ప్రతి న్యూస్ ఛానల్లో కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటారు. కాబట్టి పండుగ అనేది మనలో సంతోషాన్ని తీసుకురావాలండి, బాధని కాదు. బాయ్స్ అయినా గర్ల్స్ అయినా సరే ఈ పండుగని ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా why current వైర్లకి, స్తంభాలకి కొంచెం దూరంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నా తరపు నుంచి చెప్తున్నానండి. తెలిసి తెలియక ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఇంకా మీకు చూపించాలనుకున్న కనకదుర్గమ్మ గుడి అయితే ఇదనమాట.
ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ do subscribe.